మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం ఆలేటిపాడు గ్రామ పంచాయతీలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు చిట్టమూరు మండల ఉపాధ్యక్షులు బద్దిగ వెంకటరమణయ్య స్వామివారికి అభిషేకాలు, పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం బివి రమణయ్య మీడియాతో మాట్లాడారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలను అనుసరించి మేము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో పూజలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదంలో ఏది నిజం, ఏది అబద్ధం అనేది ఆ భగవంతునికి విన్నవించుకోవటానికి మేము ఈరోజు ఆయనకి పూజలు చేయటం జరిగింది. మామూలుగా నారాయణుడు శ్రీ మహావిష్ణువు యుగ యుగాల నుంచి అధర్మం ఉద్భవించినప్పుడు ఆయన ఏదో ఒక అవతారంలో ఆ అధర్మాన్ని నిర్మూలించేదానికి అవతారాలు ఎత్తుతాడు. ఫస్ట్ మొదటగా మత్స్యావతారం ఎత్తి వేదాల్ని అపహరించిన హయగ్రీవుని వధించి వేదాలను కాపాడటం జరిగింది. కూర్మావతారంలో శ్రీ మహావిష్ణువు దేవదానుల యుద్ధంలో అమృతం కోసం కూర్మావతారం ఎత్తడం జరిగింది. తర్వాత ఆయన నృసింహావతారం ఎత్తి హిరణ్య కశిపుడిని, హిరణ్యాక్షుణ్ణి, వరహావతారం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి వీళ్ళని సంహరించడం జరిగింది. గీతలో తర్వాత రామావతారం, కృష్ణావతారం ఇవన్నీ అధర్మానికి వ్యతిరేకంగా ఆయన అవతారాలు. ఇప్పుడు ఆయన గీతలో, భగవద్గీతలో చెప్పినట్టుగా ఎప్పుడైతే అధర్మం నాలుగు పాదాల నడుస్తుందో అప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి దాన్ని నిర్మూలించడానికి ఆయన అవతారాలు ఎత్తాడు. ఆ విధానంగానే ఇప్పుడు ఈ యుగంలో, ఈ కలియుగంలో ఇప్పుడు నడిచే కాలంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని భారతదేశం మొత్తం మీద ఎంతో ఆయన అవతారంగా, మహావిష్ణు అవతారంగా కొలిసే మన భారతీయులందరూ తల దించుకునే విధంగా ప్రపంచం ముందు ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన నిజానిజాలు నిర్ధారించుకొని దాన్ని ఎంతో గోప్యంగా ఉంచవలసిన విషయాన్ని, ఒకవేళ ఎవరు తప్పు చేసినా శిక్షించాలి. దాన్ని ఆ విధంగా నిజాలు నిగ్గు తేల్చకుండానే దాన్ని మీడియా ముందు ఈ తోపటు నెయ్యి కలిపారని చెప్పటం, నెయ్యిలో ఇది కలిపారని చెప్పటం చాలా శోచనీయం. వాస్తవానికి ఇంతకు మునుపు కూడా ప్రస్తుత గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా 18 సార్లు ట్యాంకర్లు తిప్పి పంపటం జరిగింది. ఎందుకంటే ఆడకు వచ్చిన ప్రతి నెయ్యి ట్యాంకర్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. వాళ్ళకు అనుమానం వస్తే ఇంకొక తిప్పి ఏరే ల్యాబ్కి కూడా, గుజరాత్లో ఉండే ల్యాబ్కి పంపుతారు. ఆడ చూసి ఆ రిజల్ట్ వ్యతిరేకంగా ఉంటే తిప్పి పంపుతారు. అదే ఆనవాయితీ, టీటీడీలో ఉండే ఆనవాయితీ. బాగా ఉన్న నెయ్యినే వాడతారు. ఆ విధంగానే ఈసారి వచ్చిన వాటిని వాళ్ళు పరీక్ష కోసం నిమిత్తం చూసి ఇక్కడ అబ్జెక్షన్ చేసి గుజరాత్కి పంపిస్తే తిప్పి పంపే ట్యాంకర్ అది. ఈ లోపల దాన్ని ఈ విధంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి గుడికి అప్రతిష్ట పాలు తెచ్చే విధంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్టేట్మెంట్ ఇవ్వటం చాలా శోచనీయం. ఈ విషయాన్ని మనం ఆయన భక్తులంగా మేము ఆయనకి విన్నవించుకుంటున్నాం. ఎవరు తప్పు చేసినా సరే స్వామి, నువ్వు అధర్మం ఉండేటప్పుడు ఎవరు తప్పు చేసినా సరే వచ్చి వాళ్ళని శిక్షించు స్వామి అని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని వేడుకోవటానికి మా చిట్టమూరు మండలం ఆలేటిపాడు గ్రామంలో వెలిసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వద్దకు రావటం జరిగింది. ఇందు మూలంగా ఆయనకి పూజలు చేసి దీనిని ఆయనకి విన్నవించుకోవటం జరిగింది. నమస్కారం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు చేసిన ఈ యొక్క అభ్యంతరకరమైన వార్తను తిరస్కరిస్తూ హిందువులు అందరూ మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడడం జరిగింది. ఆ దేవునికి, ఆ వెంకటేశ్వర స్వామినికి ఆ యొక్క బాధ్యత వహించి ఆయనే అందరినీ శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.